Welcome back to my channel Hemagovindam. Today topic we will discuss about articles. Okay, కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఆర్టికల్స్ జాగ్రత్తగా వినండి. ఆర్టికల్స్ అనేవి టూ టైప్స్ ఉన్నాయి, definite articles and indefinite articles. A, an, the. ఈ ఆర్టికల్స్ అనేవి ఎన్ని రకాలు? టూ టైప్స్ అన్నమాట. వీడియో కరెక్ట్గా విని చేస్తే మీకు లాస్ట్లో మీకు ప్రాక్టీస్ కోసం 5 టెస్ట్స్ అనేవి ఇచ్చాను. అవి చూడకుండా మీరు చేయగలిగితే మీకు ఈ టాపిక్ అనేది కరెక్ట్గా వచ్చినట్టే. ఓకేనా? ఓకే, ఆర్టికల్స్ డెఫినేషన్ చూద్దాం. Articles are words used before nouns. మనకి నౌన్స్కి ముందు ఆర్టికల్స్ వచ్చాయి, లేదంటే కనుక నౌన్స్కి ముందు ఏవైనా నౌన్స్కి ముందు ఉంది అంటే మనం అజెక్టివ్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అజెక్టివ్స్ అన్నమాట. అంటే ఏంటి ఇక్కడ అజెక్టివ్స్ అంటే ఏంటి? డిస్క్రైబ్ the nouns అన్నమాట. అంటే ఏంటి? It placed before noun, noun ముందే ఉంటాయి అవి. అలాగే ఆర్టికల్స్ అంటే it also act as adjectives. Articles also అజెక్టివ్గానే act చేస్తాయి అనమాట, ఎందుకంటే నౌన్కి ముందే ఉంటాయి కాబట్టి. ఓకేనా? Articles are words used before nouns. Nouns అంటే ఏంటంటే కనుక మనకి ఆర్టికల్స్ అనేవి నౌన్ ముందు ఉంటాయి కాబట్టి ఆర్టికల్స్ అంటాము. ఆర్టికల్స్ అనేవి మనకి 3 ఉన్నాయి. ఏ, యాన్, the, the. దా అని ఎప్పుడు అంటాము, ది అని ఎప్పుడు అంటాము అనేది చూద్దాము. ఇవి ఆర్టికల్స్ అంటే. Next types of articles. 2 types అని ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. సో ఇండెఫినిట్ ఆర్టికల్స్ అంటే ఏ, యాన్, ఈ రెండు కూడా ఇండెఫినిట్ ఆర్టికల్స్లోకి వస్తాయి అన్నమాట. అంటే ఏంటి? Not specific, general meaning అన్నమాట. అంటే సాధారణంగా ఏదైనా ఒకటి అని జనరల్గా చెప్తాం. అంటే a book, a pen, an apple చెప్తూ ఉంటాం కదా జనరల్గా. అలా ఇండెఫినెట్ ఆర్టికల్స్ అంటే సాధారణంగా నాట్ స్పెసిఫిక్గా ఇది అని ఏం చెప్పం. జనరల్గా a book, a pen, a chair, so ఇలా చెప్తాం కదా. సో ఇలా పర్టికులర్గా కాకుండా, నాట్ స్పెసిఫిక్గా కాకుండా జనరల్గా చెప్పే మీనింగ్లో మనం ఏ, ఆన్, ఒక అనే అర్థంలో వచ్చేటట్టు వీటిని ఉపయోగిస్తామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏ ఎలా యూజ్ చేస్తామో చూద్దాం. ఓకే, ఇండెఫినెట్లో ఏ, యాన్ రెండు చూద్దాము. ఏ అనేది యూజ్డ్ బిఫోర్ కన్సోనెంట్ సౌండ్. ఇక్కడ ఏంటంటే కన్సోనెంట్ సౌండ్ వస్తుంది. కన్సోనెంట్ సౌండ్ అంటే ఏంటి? మనకి ఇంగ్లీష్ లెటర్స్ చూసుకున్నట్లయితే కనుక ఆల్ఫాబెట్స్ అనేవి మనం వావెల్స్ అండ్ కన్సోనెంట్స్ అనేవి ఉన్నాయి. వావెల్స్ అనేవి ఏఈఐఓయు ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా కన్సోనెంట్స్ గానే చెప్తామన్నమాట. ఓకే, హల్లులు శబ్దంతో మొదలయ్యే పదాల ముందు మనకి ఏంటి వస్తుంది అంటే ఏ అనేది యూజ్ చేస్తాం అనమాట. Let us see examples. A boy, a book, a teacher. ఇక్కడ చూసారా ఏఈఐఓయు అనేది లేదు, అంటే బి, బి, టి అని ఉంది. ఆ 5 తప్ప ఏ ఉన్నా కూడా వాటిని మనం ఏమంటామంటే కన్సోనెంట్స్ అని చెప్తామన్నమాట. ఓకేనా? వాటి ముందు మనం ఏ అనేది యూజ్ చేస్తాం. అంటే వీటికి కొన్ని ఎగ్జాప్షన్స్ కూడా ఉంటాయి. సో అవి కూడా నెక్స్ట్ వచ్చేసి యాన్ ఎప్పుడు యూజ్ చేస్తాము? Used before vowel sound. మనకి వోవెల్ సౌండ్ ముందు ఇది యాన్ అనేది యూజ్ చేస్తాం అనమాట. మనకు వోవెల్స్ ఎన్ని ఉన్నాయంటే 5 ఉన్నాయి. ఏఈ ఐఓయు. ఓకేనా? ఏఈ ఐఓయు అనేవి మనకు వోవెల్ సౌండ్స్ వచ్చేటువంటి 5 లెటర్స్ ఇవి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. అంటే మనకి అక్షర శబ్దంతో మొదలయ్యేటువంటి అచ్చుల శబ్దంతో మొదలయ్యే పదాల ముందు యాన్ అనేది యూజ్ చేస్తాం. యాన్ కూడా ఇలాగే ఒక అనే అర్థంలోనే వస్తుంది అనమాట. Let us see examples. An apple, an egg, an honest man. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ అనేది ఏఈ ఈ రెండు కూడా వావల్స్ ఏఈ అనేది. కానీ ఇక్కడ ఆనెస్ట్, ఆనెస్ట్ అంటే ఇక్కడ హెచ్ ఉంది ఇక్కడ, కానీ హెచ్ ఇక్కడ సైలెంట్ కాబట్టి ఆనెస్ట్ మ్యాన్ ఓతోనే పలుకుతున్నాం. ఆనెస్ట్ మ్యాన్ అని పలుకుతున్నాం కాబట్టి ఇక్కడ యాన్ అనేది అంటే ఏంటి, ఇక్కడ మనకి లెటర్ కాదు సౌండ్ అనమాట. అది కాన్సోనెంట్ సౌండ్ వోవెల్ సౌండ్ అనేది చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ ఏ సౌండ్ వస్తుంది, ఇక్కడ వోవెల్ సౌండ్ వస్తుంది కాబట్టి యాన్ అనేది యూజ్ చేస్తాం. ఇక్కడ యాన్ ఆనెస్ట్ మ్యాన్ అనేది యూజ్ చేస్తాం హెచ్ సైలెంట్ అవడం వల్ల. ఓకేనా? ఇలాంటి ఎగ్జామ్షన్స్ అనేవి ఉంటాయి ఇందులో ఆర్టికల్స్లో, అవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, యాన్ అనేది ఏఐఓ ముందు యూజ్ చేస్తాము. కానీ ఇక్కడ కన్సోనెంట్ ఉన్నప్పటికీ కూడా వావెల్స్ సౌండ్ వస్తే అప్పుడు కూడా మనం యానే యూజ్ చేస్తాం అనమాట. మనకి కొన్ని ఎగ్జెప్షన్స్ అని చెప్పాను కదా, ఏ యాన్ స్పెషల్ కేసెస్ ఉంటాయి చూడండి ఎగ్జామ్ ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ యూనివర్సిటీ, ఇక్కడ యూ ఉంది కాబట్టి యాన్ యూజ్ చేయాలి మామూలుగా మనం అయితే. కానీ ఇక్కడ యు అనేది ఏ సౌండ్ వస్తుంది చూడండి, ఇక్కడ కన్సోనెంట్ సౌండ్ వస్తుంది అనమాట యు అనేది. అంటే ఇక్కడ చూడండి యు అంటే చూడండి why sound వస్తుంది ఇక్కడ, యూనివర్సిటీ why sound వస్తుంది కాబట్టి అక్కడ యాన్ బదులు మనం ఏ అనేది యూజ్ చేస్తున్నాం. ఏ యూనివర్సిటీ, ఏ యూరోపియన్, ఇక్కడ కూడా ఈ ఉన్నప్పటికీ కూడా why sound వస్తుంది కాబట్టి ఏ యూరోపియన్. అండ్ ఇక్కడ చూడండి హెచ్ ఉంది ఇక్కడ కూడా, కానీ హెచ్ సైలెంట్ అవ్వడం వల్ల ఏం చెప్తున్నాం, యాన్ అవర్. యాన్ అవర్ అంటే మనకి ఏంటి ఇక్కడ వోవెల్ సౌండే వస్తుంది కాబట్టి ఇక్కడ యాన్ అనేది యూజ్ చేస్తాం. అలాగే యాన్ అంబ్రెల్లా, ఇక్కడ ఏఈఐఓయు యు ఉంది కాబట్టి అంబ్రెల్లా ఉంది కాబట్టి మనం యాజ్ it ఈస్గా యాన్ అనేది యూజ్ చేస్తాం అనమాట. ఇలా ఏంటంటే కనుక మనకి లెటర్ కంటే కూడా అది వోవెల్ సౌండ్ వస్తుందా కన్సోనెంట్ సౌండ్ వస్తుందా అనేది మనం జాగ్రత్తగా చూసి కన్సోనెంట్ సౌండ్ అయితే ఏ యూజ్ చేయాలి, అలా కాకుండా వోవెల్ సౌండ్ వస్తే కనుక యాన్ అనేది యూజ్ చేయాలన్నమాట. అంటే మనకి ప్రొనౌన్సియేషన్ అనేది చాలా ముఖ్యం ఇక్కడ. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి మనకి డెఫినెట్ ఆర్టికల్స్. ఇండిఫినిట్ అంటే ఏ యాన్ వచ్చాయి కదా, ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్స్. ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్స్ అంటే used for specific person, place or thing. అంటే ఏంటి, స్పెసిఫిక్గా ఆ ప్లేసు, ఆ పర్సన్, ఆ థింగ్ అని మనం చెప్తామన్నమాట. అక్కడ ఏంటి జనరల్గా చెప్తాం, స్పెసిఫిక్గా ఏం చెప్పం, a boy, a pen, a chair అలా చెప్తాము. ఏంటి స్పెసిఫిక్గా మనం చెప్తామన్నమాట. సో ఈ the, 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 ఈ ది అనేది ఏఈ ఐఓయు వోవల్స్ వచ్చినప్పుడు దా అనేది, ది అనేది వాడతాం. మిగతా మిగతా సందర్భాల్లో దా అనేసి ప్రొనౌన్సియేషన్ అనేది కొంచెం తేడాగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్స్ ఇక్కడ దా అనేది ఎన్ని సందర్భాల్లో యూజ్ చేస్తామనేది క్లియర్గా చూద్దాం. ఓకేనా? ఓకే, ఇక్కడ యూజ్ ఆఫ్ the. ఈ దా అనేది దేనికి యూజ్ చేస్తాం చూసుకున్నట్లయితే first one known thing. Known thing జాగ్రత్తగా వినండి. ఆర్టికల్స్ అనేది చాలా ఈజీ టాపిక్ అండి. మీరు జాగ్రత్తగా వినితే ఎప్పటికీ గుర్తుంటుంది. ఎక్కడ మీకు ఎలాంటి కాంపిటేటివ్లో కానీ ఎలాంటి టెస్ట్లో కానీ చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇది జస్ట్ కొంచెం కాన్షియస్గా వింటే సరిపోతుంది. ప్రాక్టీస్ కూడా చేయాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇక్కడ చూడండి, నోన్ థింగ్ అంటే మనకు తెలిసినటువంటి విషయం. నోన్ థింగ్ అంటే మనకు సూర్యుడు తెలుసు, అలాగే చంద్రుడు తెలుసు, భూమి తెలుసు, ఇలా చెప్తూ ఉంటాం కదా. The earth, the sun, the moon, ఇలా మనకి తెలిసిన విషయాలు నోన్ థింగ్. యూనిక్ థింగ్స్ కూడా ఇవి. The sun అంటే యూనిక్ థింగ్, the moon అంటే యూనిక్ థింగ్. కాబట్టి ఇలాంటి స్పెసిఫిక్గా చెప్పినప్పుడు, మనకు తెలిసిన విషయాలు చెప్పినప్పుడు మనం ఏం యూజ్ చేస్తాము అంటే దా అనేది యూజ్ చేస్తాము. ఓకే, నెక్స్ట్ దా అనేది ఇంకెక్కడ యూజ్ చేస్తామంట? సెకండ్ టైం మెన్షన్ చేసినప్పుడు. సెకండ్ టైం అన్నాడు చూడండి, ఇక్కడ టూ సెంటెన్సెస్ ఉన్నాయి. Two sentences are there. First one is I saw a dog. నేను ఒక కుక్కని చూసాను. అది మొదటి సెంటెన్స్. ఓకే, కాబట్టి ఇక్కడ ఏ డాగ్ అని జనరల్గా చెప్పాం. మరి రెండోసారి చెప్పినప్పుడు the dog was black అంటే రెండో సందర్భంలో చెప్తున్నా డాగ్ ఎలా ఉందని చెప్తున్నాం, చాలా బ్లాక్గా ఉంది అని చెప్తున్నాం అనమాట. అలా సెకండ్ టైం మెన్షన్ చేసినప్పుడు ది అనేది, I mean దా అనేది యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆబ్జెక్టివ్గా ఉన్నప్పుడు ఏ డాగ్ అన్నాం. అదే సబ్జెక్ట్కి వచ్చేసరికి the dog was black అని చెప్పాం. సెకండ్ టైం చెప్పినప్పుడు, సబ్జెక్ట్గా చెప్పినప్పుడు కూడా దా యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటి? సూపర్లేటివ్స్. సూపర్లేటివ్స్ అంటే మనకు తెలుసు, the best student. ఏంటి ఇక్కడ మనకి సూపర్లేటివ్స్ అంటే డిగ్రీ ఆఫ్ కంపారిజన్ వచ్చినప్పుడు మీరు తెలుసుకుంటారు. The best student, the tallest building, best, tallest, youngest, next most beautiful, ఇవన్నీ సూపర్లేటివ్స్ అనమాట. కంపేరిటివ్ సూపర్లేటివ్స్ ఉంటాయి మనకి పాజిటివ్స్ డిగ్రీ. అందులో సూపర్లేటివ్స్ అన్నిటికీ కూడా మనం దా అనేది యూజ్ చేస్తాం. ఓకేనా? Best, tallest, highest, youngest, smallest ఇలా ఉంటాయి కదా. ఇలాంటి సూపర్లేటివ్స్ అన్నీ కూడా చెప్పేటప్పుడు దా అనేది యూజ్ చేస్తాం. గుర్తుపెట్టుకోండి, నోన్ థింగ్స్కి యూజ్ చేస్తాము. సెకండ్ టైము చెప్పినప్పుడు లేదా సబ్జెక్ట్గా ఉపయోగించినప్పుడు ది ఉపయోగిస్తాము. సూపర్లేటివ్స్ ముందు ది ఉపయోగిస్తాం. మూడు అయిపోయాయి. Next fourth one, దా ఎక్కడ యూజ్ చేస్తాం ఇంకా? రివర్స్, సీస్, ఓషన్స్. ఇవి ఎందుకంటే ఇవి ఒక్కొక్కటి ఉంటాయి. ఇక్కడ the Ganga, the river Ganga అంటే ఒకటే ఉంటుంది. అలా యూనిక్ థింగ్ ఉన్నప్పుడు ఎలా అంటే స్పెసిఫిక్గా చెప్తున్నాం కదా, the Ganga river అని పేరు మెన్షన్ చేసి చెప్తున్నాం. ప్రాపర్ నౌన్స్ అనమాట ఇవన్నీ. అంటే డెఫినెట్గా ప్రాపర్ నౌన్స్కి మనం ఏం యూజ్ చేయాలంటే ద అనేది యూజ్ చేయాలన్నమాట. The Ganga river, the Godavari river, the Krishna river, ఇలా రివర్స్ వచ్చిన seas, the Bay of Bengal, the Arabian Sea, the Black Sea, the Mediterranean Sea, ఇలా చెప్పిన ఓషన్స్ అనమాట. Atlantic Ocean, Arctic Ocean, Indian Ocean, ఇలా ఓషన్స్ చెప్పినప్పుడు కూడా ద అనేది యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటి, ఇంకా ఏ టైంలో మనం దా యూజ్ చేస్తాము అంటే కనుక హోలీ బుక్స్, న్యూస్ పేపర్స్. అంటే ఏంటి హోలీ బుక్స్ అంటే పవిత్రమైన గ్రంథాలు. The Hindu, the Quran, the Bible, the Ramayana, the Bhagavad Gita, ఇలా పవిత్రమైన గ్రంథాల గురించి అంటే ప్రాపర్గా మెన్షన్ చేస్తున్నాం అక్కడ ప్రాపర్ నౌన్ కాబట్టి డెఫినెట్గా ద అనేది యూజ్ చేస్తాం. అలాగే ఏంటి the Eenadu, the Vartha, the Sakshi, the Hindu, ఇలాంటి న్యూస్ పేపర్స్ చెప్పినప్పుడు కూడా ద అనేది యూజ్ చేస్తాం అనమాట. అయితే మనం ఏంటి ఆర్టికల్స్ ఉపయోగించలేని సందర్భాలు కూడా ఉంటాయి. అవి ఏంటనేది చూద్దాం. డెఫినెట్, ఇండెఫినెట్ చూసాం కదా. మరి ఆర్టికల్స్ ఎక్కడెక్కడ యూజ్ చేయమంటే కనుక బిఫోర్ ప్లూరల్ ఫామ్ ఉన్న, అబ్స్ట్రాక్ట్ నౌన్ ఉన్న, జనరల్ సెన్స్లో యూజ్ చేసినప్పుడు, స్పెసిఫిక్గా చెప్పినప్పుడు అయితే చెప్తాం, కానీ జనరల్ సెన్స్లో యూజ్ చేసినప్పుడు మనం యూజ్ చేయకూడదు అనమాట. స్టూడెంట్స్ అనేది plural form. Students are intelligent. Honesty is the best policy. అంటే ఇక్కడ స్టూడెంట్స్ ముందు కానీ ఆనెస్టీ అంటే అబ్స్ట్రాక్ట్ నౌన్, అంటే మన ఫీలింగ్స్ ఇవన్నీ కూడా ఏంటి వస్తాయి, అబ్స్ట్రాక్ట్ నౌన్స్ వస్తాయి అనమాట. ఓకే, మన థాట్స్, మన ఫీలింగ్స్ అంటే ఏంటి, you can't see and touch, మనం అవి చూడలేం, టచ్ చేయలేం, కానీ we can feel, మనం ఫీల్ అవ్వగలం అనమాట. అలాంటివన్నీ అబ్స్ట్రాక్ట్స్ నౌన్స్ చెప్తాం. ఇప్పుడు ఆనెస్టీ అంటే నిజాయితీ అనేది అబ్స్ట్రాక్ట్ నౌన్ కాబట్టి ది అనేది రాదు. స్టూడెంట్స్ అనేది ప్లూరల్ కాబట్టి ది అనేది, దా అనేది ముందు రాదనమాట. నెక్స్ట్ ఇంకెలాంటి అంటే కనుక జనరల్గా బిఫోర్ ప్రాపర్ నౌన్స్ అంటే స్పెసిఫిక్గా చెప్పినప్పుడు ది వాడతాం, కానీ జనరల్ టాపిక్గా చెప్పినప్పుడు మాత్రం India is my country, Ravi is my friend, ఇలా జనరల్గా చెప్పినప్పుడు ప్రాపర్ నౌన్స్కి ముందు ఆర్టికల్స్ అనేవి రావన్నమాట. ఆర్టికల్స్ ఎక్కడెక్కడ రావో చూడండి, ఇక్కడ ప్లూరల్లో కానీ అబ్స్ట్రాక్ట్ నౌన్స్ కానీ, ప్రాపర్ జనరల్గా చెప్పినప్పుడు అంటే ప్రాపర్ నౌన్స్ ముందు కానీ ఈ ఆర్టికల్స్ అనేవి రావు. ఏ, యాన్, దా అనేది రాదనమాట. కొన్ని కామన్ మిస్టేక్స్ చూడండి. An boy wrong, a boy అని చెప్పాలి. అన్ యాపిల్ అనాలి కానీ యాపిల్ అనకూడదు. The honesty is good అన్నాడు. ఆనెస్టీ ముందు ది రాకూడదని ఇప్పుడే చెప్పుకున్నాం కదా, కాబట్టి ఆనెస్టీ is good అంతే. అంటే దా అనేది యూజ్ చేయకూడదు. ఇవి కొన్ని కామన్.
మీకు కొన్ని ఫిల్ ఇన్ the blanks ఇచ్చాను. టాపిక్ ఏ యాన్ the చూసారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ ఏంటంటే కనుక ఆర్టికల్స్ యూజ్ చేయాలి. చూడండి, she is dash honest girl అంటే అక్కడ ఏంటి వస్తుంది చూడండి. I saw dash dog in the street, dash sun rises in the east, he bought dash umbrella, this is dash best movie. మీరు టాపిక్ కరెక్ట్గా వింటే కనుక మీరు ఇవి చక్కగా చేయగలుగుతారు. ఓకే, నెక్స్ట్ సెకండ్ టెస్ట్లోకి వెళదాం. Choose the correct articles. Dash apple, apple ముందు ఏంటి వస్తుంది? మీకు అక్కడే ఉంది ఏబిసి, ఏది రైటో చూడండి. He's dash university, university అనేది ఏ సౌండ్ వస్తుందో ఆల్రెడీ మనం చూసాం ఉదాహరణలో, అక్కడ ఏంటి వస్తుందో చూడండి. I met dash old, OLD old వచ్చింది అక్కడ. సో అక్కడ కాన్సోనెంట్ సౌండ్ వస్తుందా లేదంటే ఓవెల్ సౌండ్ వస్తుందా అక్కడ ఏంటనేది చూసుకోండి. Ganga is a holy river, unique piece కాబట్టి అక్కడ ఏంటి వస్తుంది. She wants to be dash teacher, అక్కడ ఏంటి వస్తుంది. మీరు ఒకసారి లాస్ట్లో మీకు ఆన్సర్స్ అనేవి ఉన్నాయి, మీరు ట్రై చేసి చేయండి. ఆ తర్వాత ఆన్సర్స్ అనేవి రివీల్ చేసుకోండి. ఇక్కడ చూడండి, sentence correction, she is a honest women, right or రాంగో చూడండి. He bought and book, right or wrong అంటే ఏంటి, మనకి అక్కడ థిక్గా ఉంది కదా, అది మీరు కరెక్ట్ చేయాలన్నమాట. రాంగ్ ఆర్టికల్స్ కరెక్ట్ చేసి చెప్పాలి. A sun is very hot, sun ముందు ఏ వస్తుందా, బుక్ ముందు యాన్ వస్తుందా, ఆనెస్ట్ ముందు ఏ వస్తుందా, రైట్ రాంగో చూడండి. I saw the lion in a zoo for first time అన్నాడు. ఫస్ట్ టైం అన్నప్పుడు ఏం రాకూడదు, ఏం రావాలో చూడండి. Is an European boy, European sound ఏంటి వస్తుందో ఒకసారి చూడండి. నెక్స్ట్ డి, నో ఆర్టికల్స్ లేదా ఆర్టికల్ అంటే ఇక్కడ ఆర్టికల్ పెట్టాలా ఆర్టికల్ పెట్టకూడదా చూడండి. Moon, India, Ramayana, students, honest. ఇందులో దేనికి ఆర్టికల్ అవసరం, దేనికి ఆర్టికల్ అవసరం కాదు. ఆ టాపిక్ ఉంది కదా మనకి, ఆర్టికల్ ఎక్కడెక్కడ యూజ్ చేయకూడదు అనేది, అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఆన్సర్స్ రివీల్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది ఫిల్ ఇన్ the blanks యొక్క ఆన్సర్స్. ఇవి వచ్చేసి సెకండ్ వన్ ఆన్సర్స్. ఇది థర్డ్ సెక్షన్ కరెక్షన్ అన్నాడు. Honest, an honest women, an వచ్చింది అక్కడ. A book, the sun, a lion, first time కాబట్టి దారాలే చూసారా, ఏ లయన్ సెకండ్ టైం అయితేనే ది వాడాలి. యూరోపియన్ ఈ మనకి ఉన్నప్పటికీ కూడా why sound వస్తుంది కాబట్టి ఏ ఇచ్చాడు అనమాట ఆన్సర్. ఆర్టికల్స్, నో ఆర్టికల్స్ చూడండి, ఫస్ట్ రెండింటికి నో ఆర్టికల్, మూడోది ద, నాలుగోది మళ్ళీ నో ఆర్టికల్, ఐదోది the. So మీకు ఇవి రివీల్ చేశాను. సో ఈ రకంగా మీరు ప్రాక్టీస్ అయ్యి ఆర్టికల్స్లో ఎలాంటి డౌట్ కూడా ఉండకూడదని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then bye.